ఈరోజు పత్రికా సమావేశ ముఖ్య ఉద్దేశం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సందర్భ సంబంధించి కాంగ్రెస్ పార్టీ మరి ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి విద్యా సంస్థల అధినేత ఆయన నియమించడం జరిగింది పార్టీ ఆదేశం పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశం మరియు ముఖ్యమంత్రి గారి ఆదేశంతో మరి ఈరోజు కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా మరి విద్యావంతులందరూ కూడా మరి ఆల్పోస్ట్ నెవర్ట్ బలపరిచిన బలపరచాల్సిన ఆవశ్యకత ఏర్పడింది ముఖ్యంగా ఎమ్మెల్సీ అంటేనే ఎగువ సభ ఎగువ సభ అంటే విద్యావంతులు ఉండాలి సమాజంలో ఉన్న ప్రతి అంశం మీద అవగాహన కలిగిన వాళ్ళై ఉండాలి మరి ప్రభుత్వానికి మంచి సూచనలు చేసే వాళ్ళు ఉండాలి చాలా కొత్త కొత్త రిఫార్మ్స్ తీసుకురావాల్సిన వాళ్ళు ఉండాలంటే వాళ్లకు విద్యావంతులైతేనే సమాజం పట్ల అవగాహన ఉన్న వాళ్ళైతేనే ఈ ప్రజలకు ఏమేమి ఉన్నాయో వాటి మీద ఒక అవగాహనకు రావాల్సి ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఆ సభకు వాళ్ళనే పంపాల్సిన అవసరం ఉంటుంది ఈరోజు మీరు గమనిస్తే అభ్యర్థులు ఎవరు నిలబడ్డం అందరికీ తెలుసు నేను అభ్యర్థుల విషయానికి వస్తున్నాను తర్వాత పార్టీ విషయానికి వస్తున్నాను మన ప్రాంత పరిస్థితులను విషయానికి వస్తాను మొదటగా అభ్యర్థుల విషయానికి వస్తే మన అభ్యర్థి ఆల్పోర్స్ నరేందర్ రెడ్డి విద్యా సంస్థలు నడిపిస్తూ ఎంతోమంది విద్యావంతులను చేస్తూ సమాజానికి మరి విద్యావంతులను అందిస్తున్నటువంటి సంస్థలు నడిపిస్తున్నటువంటి వ్యక్తి ఇక మిగతా వ్యక్తులు ఏమున్నారో వివిధ వ్యాపార రంగాల్లో ఉండి కూటకొక పార్టీ మారి ఈరోజు మీకు తెలుసు భారతీయ జనతా పార్టీ బలపక్షినటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన లేని పార్టీ లేదు నాకు తెలిసి ఆయన కాంగ్రెస్లో ఉండిపోయిండు ఇంతకుముందు బీఆర్ఎస్లో ఉన్నట్టున్నాడు బీఆర్ఎస్లో ఉన్నాను తర్వాత బీజేపీలోకి వచ్చిండు అంతకుముందు పిఆర్పిఆర్పి వైఎస్ఆర్సిపి ఉన్నాడు అభ్యర్థి వైఎస్ఆర్సి నాకు తెలిసి ఆయన తలుపు తట్టని పార్టీ లేదు ఒక స్థిరత్వం లేని వ్యక్తి చంచలమైన మనస్తత్వం కల వ్యక్తి కాబట్టి మనం ఎన్నుకునే అభ్యర్థి కూడా ఒకసారి గమనించాలి మనం ఏదో ఆవేశంలోనో ఉద్రేకంలోనో ఏదో సోషల్ మీడియా ప్రభావంలోనో ఏదో పార్టీ ఆయనకు ఏదో బలపరిచిందనో మనం ఓటేస్తే విద్యావంతులు మీరు నష్టపోవాల్సి వస్తుంది కాబట్టి ఒక్కసారి ఆలోచన చేయండి బలమైన అభ్యర్థి ఎవరు విద్యావంతులు ఎవరు ఒక స్థిరత్వం గల వ్యక్తి ఎవరు ఇకపోతే రెండవ విషయం ఏంటంటే బీఆర్ఎస్కు అభ్యర్థి దొరుకుతలేడు మరి బీఆర్ఎస్కు నిజంగానే అభ్యర్థి దొరుకుతలేడా లేకపోతే ఇప్పుడు నిలబెట్ట నిలబెట్టిన బీజేపీ అభ్యర్థితో ఏమైనా లోపాయికారం ఒప్పందం ఉందా ఒకసారి నేను విద్యావంతులకు విచక్షణ వదిలేస్తున్నా వాళ్ళ ఆలోచనకే వదిలేస్తున్నా ఇకపోతే మన ప్రాంతీయ సమీకరణాలు ఎట్లున్నాయంటే బిఆర్ఎస్ వాళ్ళకు వాళ్ళకు సంబంధాలు ఉన్నాయి ఎవరికి ఈ నిలబడ్డ అభ్యర్థికి స్థానికంగా నిలబడ్డ ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ బీజేపీ అభ్యర్థికి మన స్థానికంగా ఉన్న బీఆర్ఎస్ ప్రధానమైన నాయకులకు సంబంధాలు ఉన్నాయి అవి వ్యాపార సంబంధాలా మరి మరి బంధుత్వం ఉందా తెలియదు మరి ఇక్కడ కూడా ఉండే బీఆర్ఎస్ శ్రేణులు వాళ్ళని బలపరిచే అభ్యర్థులు తద్వారా అది బీఆర్ఎస్కు బలం చేకూరబోతుంది ఒకవేళ ఆయన మనం వాళ్ళు ప్రజల గీట్లో బలపరుస్తారు కాబట్టి విద్యావంతులు అని ఒకసారి ఆలోచించండి పది సంవత్సరాల్లో మీ విద్యావంతులు ఎంతవరకు నష్టపోయారు ఆ ప్రభుత్వంలో మరి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు మరి ఇంతకుముందు సోదరుడే చెప్పిండు వచ్చిన సంవత్సరం లోపలనే దాదాపు యాభై రెండు వేల ఉద్యోగాలు ఇచ్చారు ఇన్డైరెక్ట్గా డెబ్బై రెండు వేల మంది ఉద్యోగస్తులకు మరి మరి ప్రభుత్వం తరఫున ప్రమోషన్లే కానీ వివిధ పద్ధతుల్లో వాళ్ళకి లబ్ధి చేకూరింది మరి మీకు జాత్ క్యాలెండర్ కూడా ప్రమాణంగా నడుస్తుంది విద్య మరి ఉద్యోగస్తులు కూడా ప్రతి నెల నెల వాళ్ళ గౌరవప్రదంగా మొదటి ఫస్ట్ నాడే జీతాలు రావడం అంతకుముందు ఏ విధంగా ఉందో మీ అందరికీ తెలుసు ఒక క్రమశిక్షణతో ప్రభుత్వం నడుస్తున్నారు మరి అలాంటప్పుడు మనం ఏ అభ్యర్థిని నిలబెట్టుకుంటే విద్యావంతులకు లాభం చేకూరుతుంది ఒకసారి విద్యావంతులు ఆలోచన చేయండి అదే కాకుండా ఇప్పుడు ప్రధాన అంశం విద్యావంతులకు లే ఉద్యోగాలకు అప్లై చేసుకుంటే మరి చార్మినార్ జోన్లో ఉన్నటువంటి మనం ఒక ఇరు ఇరవై కిలోమీటర్ల దూరము హైదరాబాద్ మనకు అలాంటిది మన మెదక్ జిల్లా అని మరి సిరిసిల్ల రాజన్నగర్ జోన్లో కడపడం జరిగింది ఇది ఎవరి పుణ్యం ఎవరు చేస్తే జరిగింది ఈరోజు అన్ని మాట్లాడుతున్నారు అన్ని వాళ్ళే చేస్తున్నారు ఇప్పుడు బర్నింగ్ ఇష్యూ కూడా వాళ్ళు చేసిందే మరి చార్మినార్ జోన్ కూడా వాళ్ళే చేసి మరి నాలుగున్నర సంవత్సరాలు ఇక్కడ ఉన్న విద్యావంతులు మరి ఒక్కనాడు కూడా దాన్ని ఎందుకు ప్రశ్నించలేకపోయింది మరి వాళ్ళే వచ్చి ఇప్పుడు మీరు చార్మినార్ జోన్ కలపాలంటే మీరే పోయి మళ్ళీ వాళ్ళని కలుస్తున్నారు కలిపిన వాళ్ళనే మీరు పోయి మళ్ళీ కలవడం ఎంత విడ్డూరంగా ఉందో ఒకసారి విద్యావంతులు ఆలోచన చేయండి కాబట్టి ఒక చిత్తశుద్ధితో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఇది కాబట్టి చార్మినార్ జోన్ విషయంలో కాంగ్రెస్ పార్టీ శత విధాల ప్రయత్నిస్తుంది ఇక్కడ ప్రాంత విద్యావంతులకు ఉద్యోగస్తులకు రానున్న రోజుల్లో ఒక మంచి రోజులు తీసుకొచ్చే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది కాబట్టి చార్మినార్ మన సర్సాపు సభలో ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆయన నోటి నుంచే మనల్ని చార్మినార్గంలో కలుపుతానని కాబట్టి ఈ ఇష్యూ మీద జిల్లా మంత్రి అయినటువంటి దామోద రాజనరసిమ గారి దృష్టికి తీసుకెళ్లడానికి ఇంతకుముందు త్రీ సెవెంటీన్ సబ్ కమిటీ కన్వీనర్గా ఆయనే ఉన్నాడు మరి ఇది ప్రెసిడెన్షియల్ ఆర్డర్తో కూడుకున్నటువంటి సమస్య ఎందుకంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో తీస్తేనో లేకపోతే పెన్ను పెట్టుతోనో జరిగేది కాదు ఇది ప్రెసిడెన్షియల్ ఆర్డర్ అంటే చాలా లోతైన విషయం క్లిష్టమైన విషయం దానికి కూడా మరి ప్రభుత్వం తరఫున స్పందన లభిస్తుంది ఇది ప్రెసిడెన్షియల్ ఆర్డర్తో కూడుకున్నటువంటి అంశం కాబట్టి మేము విధాల ప్రయత్నిస్తాం ఈ ప్రాంతానికి ఉన్న విద్యావంతులు కానీ ఉద్యోగస్తులు నష్టపోకుండా చార్మినార్గంలో కలుతాం మమ్మల్ని నమ్మండి కాబట్టి ఇంతకుముందు అన్యాయం చేసినోళ్ళు అన్యాయం చేసిన వాళ్ళు బలపరిచే అభ్యర్థులకు ఓటేయకుండా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను ఎందుకంటే ఏదో ఆవేశంలోనో ఏ ప్రజ ఎవరి ఏదో పార్టీ ప్రభావంలోనో మీరు ఓట్లు వేయకండి నిలబడ్డ వ్యక్తి స్థిరత్వంగా ఉన్నాడా మరి ఏ ఏ పార్టీలో తలుపు తట్టు వచ్చి మరి ఈరోజు వాళ్ళని బలపరుస్తున్న మనుషులు ఎవరు ఇవన్నీ కూడా ప్రధానంగా మీరు ఆలోచన చేయాల్సిన ఆవశ్యకత ఉన్నది కాబట్టి వచ్చిన మండల ప్రెసిడెంట్లకు మరి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అందరికీ కూడా మేము ఈరోజు సమావేశం చెప్పేది ఒకటే ఇంతకుముందు జిల్లా అధ్యక్షుడు గారు చెప్పినట్టు ప్రతి ఇరవై ఐదు మందికి మరి ఒక ఇన్ఛార్జ్గా పెట్టి మరి ఎన్నికలకు పోబోతున్నాం ప్రతి ఓటర్ను తలుపు తట్టాల్సిన అవసరం ఉంది ప్రతి ఓటర్కు ఇప్పుడు చెప్పిన విషయాలను జరుగుతున్న విషయాలను గతంలో జరిగిన విషయాలను మరి భవిష్యత్తులో మన పార్టీ మన బలపరిచిన అభ్యర్థి వాళ్ళకి ఏ విధంగా సహాయపడగలుగుతారు వాళ్ళ సమస్యల మీద ఏ విధంగా స్పందించబోతున్నాడో మనం గట్టిగా హామీ ఇచ్చి మరి ప్రతి ఓటర్ను జాగృతం చేసి ఈ ఎన్నికల్లో అత్యధిక ఓట్లు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి ఏపించి ఆ అభ్యర్థిని గెలిపించాల్సిందిగా ఈ సమావేశం సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను